జాన్ బ్రదర్ కూడా సాక్ష్యం గురించి కూడా నేను సంతోషించా. ఎట్లా ఉన్న మనిషిని దేవుడు ఎలా మార్చుకున్నాడని. ఆ నాగభూషణమ్మ కూడా దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి తన సన్నిధిలో ఎప్పుడు నడిపిస్తూ ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. ఈరోజు దేవుని సన్నిధానం నిలబడుకున్నామంటే కేవలం ఆయన యొక్క ఉచితమైన మహాకృపే, వేరేదో కాదు. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు హెచ్చరిస్తూ ఉన్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో మాదిరించి పోయాడు. ఆయన మార్గాన్ని అనుసరించి ఆయన అడుగుజాడల్లో మనం నడుచువారు కనపడాలి. అన్ని విషయాల్లో దేవునికి నమ్మకంగా ఉండండి. పరిశుద్ధంగా జీవించే విషయంలోనూ, దేవునికి దశంభాగం చెల్లించే విషయంలోనూ, దశంభాగం అంటే మీరు సంపాదించే సంపాదన డబ్బులోనే కాదు, దేవునికి బైబిల్ చదివే దాంట్లో దశంభాగం ఇవ్వాలి. దేవుని సన్నిధానాన్ని ప్రార్థన చేసే విషయంలో దేవునికి దశంభాగం చెల్లించాలి. రోజుకి ఎన్ని గంటలు? 24 గంటలు. 24 గంటలు 10వ వంతు అంటే ఎంత? 2 గంటల 40 నిమిషాలు. అందుకే చెప్తున్నాడు కీర్తనాకారుడైన దావీదు, నీ న్యాయ విధులను బట్టి దినమునకు నేను ఎన్ని మార్లు స్తుతిస్తున్నాడంట? 7 మార్లు. దానియేలు కూడా ఒక గొప్ప దైవజనుడిగా ఈ లోకంలో జీవించాడు, మాదిరించిపోయాడు. ఆయన కూడా మంచి ప్రార్థనా వీరుడిగా ఉంచాడు దేవుడు, ఆయన కనపరిచాడు. నిజంగా దేవుడు మన సంఘంలో కొంతమంది సేవకులను, కొంతమంది యాజకులను, కొంతమంది యాజకురాలను దేవుడు లేపాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఈ విషయాలు మన మధ్యలో చాలా చక్కగా తన దైవదాసుని మరుగుపరిచి మనతో మాట్లాడి ఉన్నాడు. వాక్యముగా విధేయులై ఉండకూడదు, అది ఆశీర్వాదకరం కాదు. వాక్యముకి విధేయులై మనం జీవించాలి. సేవకులు నిజంగా మీ గురించి నిజంగా పాటుపడి మీకు దేవునికి మధ్యలో ఒక అడ్డుగోడగా నిలిచి వాళ్ళు రేయి పగలు మీకోసం ప్రార్థన చేసేవారుగా ఉన్నారు. వారి గురించి ఏ రోజు కూడా అపార్థం చేసుకోవద్దు. ఈ రోజుల్లో అదే జరుగుతుంది బయట ప్రపంచంలో చూస్తున్నట్లయితే. నిజమైన దైవజనులు ఎవరో కాదు అనేది మీరు ప్రార్థన అనుభవంలో మీరు గడిపితే దేవుడే మీకు బయలుపరుస్తాడు. ఒక సహోదరు వచ్చింది నా దగ్గరికి, విశ్వాసి, మన విశ్వాసి, దైవజనుల గురించి, కొంతమంది దైవజనుల గురించి ఆ పేరు నేను చెప్పట్లేదు, కానీ ఆమె చెప్తుంది, ఎంత దిగజారి స్థితిలో చెప్పిందంటే నా కంట్లో నీళ్ళు అట్టే పడ్డాయి. ఆయన కేవలం దశంభాగాల కోసమే నన్ను చర్చికి తీసుకొని పోతున్నాడు అంట. పేరు నేను చెప్పను, దేవుని సన్నిధానంలో పేరు చెప్పకూడదు. ఏమైనా బ్రతకలేడా? నువ్వు కాకపోతే దేవుడు ఇంకొక 100 ఆత్మలీడా? నీకు దేవునికి మధ్యలో నీ యొక్క కుటుంబం నిమిత్తం, నీ బిడ్డల నిమిత్తం, నీ యావదస్తి నిమిత్తం, నువ్వు చేసే పనిలో, నువ్వు చేసే ఆయుష్కాలను పొడిగించే నిమిత్తం ఆయన.